hyderabad ఎల్బీనగర్లో హరిణా వనస్థలి నేషనల్ పార్క్ స్థలాన్ని ప్రైవేట్ ల్యాండ్ గా చూపిస్తూ కొంతమంది అమ్మకాలు జరుపుతున్నారని శంషాబాద్ డిఎఫ్ఓ విజయానంద్, సరూర్నగర్ ఎంఆర్ఓ వేణుగోపాల్ తెలిపారు. ఒక్కొక్కరి నుంచి లక్షల రూపాయలు వసూలు చేశారని ఆరోపణలు ఉన్నట్లుగా తెలిపారు. మోసకారుల మాటలు నమ్మి అమాయకులు మోసపోవద్దని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు. మన్సూరాబాద్లోని సర్వే నెంబర్ 7లో 582 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ను తమ తల్లిదని యూసఫ్ ఖాన్, ఆయన భార్య తులసమ్మ అలియా సుల్తానా నమ్మించారు. Gift deed, sale deed, notary ప్లాట్ల ఫేక్ డాక్యుమెంట్లు రాయించి అమాయకులకు అమ్ముతూ మోసాలకు పాల్పడుతున్నారు. గత కొన్నేళ్లుగా ఆ ల్యాండ్ ఫారెస్ట్ భూమిగా రికార్డుల్లో ఉందని తెలిపారు అధికారులు.
మన్సూరాబాద్ విలేజ్లోని సర్వే నెంబర్ 7లో కొంతమంది క్లెయిమ్స్ వేసుకుంటూ ఇది మా ల్యాండ్, మేము గవర్నమెంట్ని కస్టోడియన్గా పెట్టాము, గవర్నమెంట్ కేర్ టేకర్ మాత్రమే, ఇదంతా మా మదర్ పేరు మీద ఉన్నదని చెప్పి క్లెయిమ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా మన రెవెన్యూ రికార్డు ప్రకారం సర్వే నెంబర్ 7 మొత్తం కూడా మన ఖాసరా పహాని చూసుకుంటే 54, 55ది అప్పటి నుంచి కూడా అది సర్కారీ కంచాన వచ్చింది. తర్వాత అది ఎప్పుడైతే నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారో, ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి అప్పుడు ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేశారో అప్పటి నుంచి కూడా ఇదంతా జంగ్లాత్ కంచా అని చెప్పి క్లాసిఫికేషన్ ఉన్నది.
స్టాంప్ పేపర్ల మీద అనామతుగా మా నేషనల్ పార్క్ లోపల ప్లేస్ని చూపించి ఇంత అని అమౌంట్ తీసుకొని దాదాపు 50,000 మంది దగ్గర తీసుకొని రోజు హైకోర్టులో 200 మందితోటి కేసులు వేపిస్తున్నాడు. వేస్తున్నాడు కానీ అవన్నీ డిస్మిస్ అవుతున్నాయి, క్లియర్గా డిస్మిస్ అవుతున్నాయి. 1954 నుంచి కూడా ఇది సర్కారీ జంగలాత్ అని రాసి ఉన్నది క్లియర్గా. కాసరా పానీలు కూడా మన దగ్గర ఉన్నాయి. 1994లో మనకు నేషనల్ పార్క్ డిక్లేర్ అయింది. అప్పటి నుండి కూడా మనకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మనకు వాకర్స్ ఇవన్నీ కూడా, మనకు డీర్స్ కూడా ఇక్కడ డీర్ పార్క్ కూడా ఏర్పరచడం జరిగింది. అటువంటి పార్కును ఇవాళ మాది అని చెప్పి ఆయన బ్లఫ్గా మొత్తం మందిని మోసం చేసేసి ఆ ల్యాండ్ను అమ్మినట్టుగా చూపించి నేను 26 నాడు జెండా ఎగిరేస్తాము, మన అందరు మీరు అందరు మోబిలైజేషన్ కాండి అని అంటే, ఒకవేళ అటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటే మా ఫారెస్ట్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం.